హాయ్, హలో, అందరికీ స్వాగతం. తెలుగు సినిమాను ప్రేమించే వాళ్ళకి, దాని అద్భుతమైన ప్రయాణాన్ని తెలుసుకోవాలని అనుకునే వాళ్లకు ఈ వీడియో మీకోసమే. తెలుగు సినిమా ఎలా మొదలైంది, ఎలా ఎదిగింది, భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మరి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టార్ట్ చేద్దాం. తెలుగు సినిమా ప్రయాణం ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభంలో ప్రారంభమైంది. అప్పటి రోజుల్లో మౌన చిత్రాలే ప్రధాన వినోదంగా ఉండేవి. మొదటి తెలుగు మౌన చిత్రం భీష్మ ప్రతిజ్ఞ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వచ్చింది. రఘుపతి వెంకయ్య నాయుడు దర్శకత్వంలో రూపొందించబడింది. ఆయనే తెలుగు సినిమాకు పితామహుడు అనే పేరు సంపాదించుకున్నారు. కానీ తెలుగు సినిమా నిజమైన పరిణామం భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై ఒకటితో ప్రారంభమైంది. ఇది మొదటి తెలుగు టాకీ చిత్రం. హెచ్ఎం రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా ద్వారా మాటలు, పాటలు కూడా ప్రవేశపెట్ట ప్రవేశపెట్టబడినాయి. తద్వారా తెలుగు సినీ రంగం కొత్త దశలోకి ప్రవేశించింది. పంతొమ్మిది వందల నలభైలలో మిథాల మైథలాజికల్ మరియు భక్తి ప్రధాన చిత్రాలు హిట్లు హిట్లయ్యాయి. లవకుశ, మాయాబజార్ వంటి సినిమాలు అద్భుతమైన కథనంతో ప్రేక్షకులను అలరించాయి. ఈ కాలంలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు లాంటి మహానటులు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై మరియు పంతొమ్మిది వందల అరవైలో తెలుగు సినిమాకు స్వర్ణయుగంగా గుర్తింపు పొందింది. K V Reddy, B N Reddy, L V Prasad వంటి దర్శకులు అద్భుతమైన చిత్రాలను అందించారు. ఈ దశలో బలమైన సామాజిక అంశాలతో కూడిన సినిమాలు ప్రాముఖ్యత పొందాయి. ఏఎన్ఆర్ నటించిన దేవదాసు క్లాసిక్గా నిలిచిపోయింది. అలాగే మిస్సమ్మ, గుండమ్మ కథ కామెడీ మరియు కుటుంబ కథలుగా నిలిచాయి. ఎన్టీఆర్ చేసిన మిథలాజికల్ పాత్రలు ప్రజలపై మాయాజాలం చేశాయి. మాయాబజార్ భారత సినిమాకు గర్వించదగిన చిత్రంగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభైలోకి వచ్చేసరికి తెలుగు సినిమా కొత్త దశను చేరుకుంది. కె విశ్వనాథ్, బాపు, రాఘవేంద్రరావు లాంటి దర్శకులు విభిన్న కోణాల్లో సినిమాలను తీశారు. కె విశ్వనాథ్ సంగీత ప్రధానమైన శంకరాభరణం, సాగర సంగమం వంటి చిత్రాలు తీశారు. ఈ కాలంలోనే చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వంటి కొత్త తరం హీరోలు వచ్చారు.
చిరంజీవి తన డ్యాన్స్, యాక్షన్ సినిమాలతో టాలీవుడ్ను కొత్త స్థాయికి తీసుకెళ్లారు. ఖైదీ, గ్యాంగ్ లీడర్, ఇంద్రా వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. నాగార్జున ప్రేమ కథా చిత్రాలతో గీతాంజలి, భక్తి ప్రధాన చిత్రాలతో అన్నమయ్య ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక రెండు వేలు రెండు వేల నాటికి టాలీవుడ్ టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి చెందింది. ఎస్ఎస్ రాజమౌళి, పూరి జగన్నాథ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ వంటి దర్శకులు విభిన్న కథలను తెరపైకి చూపించారు. సింహాద్రి, మగధీర లాంటి చిత్రాలు తెలుగు సినీ పరిశ్రమను కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. పూరి జగన్నాథ్ పోకిరి తెరకెక్కించి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక రెండు వేల పది తెలుగు సినిమా రెండు వేల పది తర్వాత కొత్త ఎత్తుకు చేరుకుంది. ఎస్ఎస్ రాజమౌళి రూపొందించిన బాహుబలి భారతీయ సినిమా చరిత్రను మార్చేసింది. అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్, కథనంతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఇక కంటెంట్ బేస్డ్ సినిమాలు కూడా ఎక్కువగా వచ్చాయి. అర్జున్ రెడ్డి, మహానటి, జెర్సీ వంటి సినిమాలు తెలుగు సినిమా విభిన్న కోణాల్లో మెరుగుపడుతోందని నిరూపించాయి. స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్, ఆహా ఇలాంటి స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు రాకతో చిన్న సినిమాలకు పెద్ద వేదిక లభించింది. ప్రస్తుతం తెలుగు సినిమా అత్యున్నత స్థాయికి ఎదిగింది. ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి హీరోలు పాన్ ఇండియాగా గుర్తింపు తెచ్చుకున్నారు. Pushpa the rise, triple R, Salaar వంటి సినిమాలు అంతర్జాతీయ స్థాయిలో టాలీవుడ్ సత్తా ఏంటో చూపించాయి. ప్రస్తుత దర్శకులు విజ్ఞానపరంగా, కథనం పరంగా కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. ప్రశాంత్ నీల్, లోకేష్ కనకరాజ్ లాంటి కొత్త తరం దర్శకులు మరింత వినూత్న కథలు అందిస్తున్నారు. భవిష్యత్తులో తెలుగు సినిమా మరింత విశ్వవ్యాప్తం అవుతుందని అనుకోవచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తెలుగు సినిమా ఎలా మారిందో, ఎంత ఎదిగిందో మనం చూసాం. మీకు ఏ కాలం తెలుగు సినిమా బాగా నచ్చింది? కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరుసటి రోజు మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు తెలుగు సినిమాని ఎంజాయ్ చేయండి.